నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు మాత్రమే సాధించుకున్నటువంటి అంశం మీద Congress పార్టీ అత్యంత సీరియస్గా తీసుకుంది. అయితే ఇక్కడ ప్రధానంగా బీజేపీ కూడా 8 సీట్లు సాధించడం, తెలంగాణలో Congress పార్టీ 14 టార్గెట్ పెట్టుకుంటే 8 సాధించడం. ఇప్పుడు దీని మీదే Congress పార్టీ అధిష్టానం లోతుగా విశ్లేషణ చేస్తోంది, పోస్ట్ మార్టం చేస్తోంది. ఎందుకు సీట్లు తగ్గినాయి అనే అంశం మీద తన సీరియస్గా దృష్టి సారించినటువంటి పరిస్థితి. అందుకోసమే వాళ్ళ కురియన్ కమిటీ ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నేతల అభిప్రాయాలు, పార్లమెంట్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల అభిప్రాయాలన్నీ తీసుకొని ఇవాళ నివేదిక తయారు చేసి అధిష్టానానికి అందజేస్తున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ ఆలోచన ఏంటంటే, ప్రధానంగా కొన్ని రాష్ట్రాల్లో 6-7 రాష్ట్రాల్లో సీట్లు తగ్గడం ద్వారానే ఇవాళ ఇండియా కూటమి సీట్లు తగ్గి అధికారానికి దూరం అయ్యామని ఒక ఆలోచన చేస్తుంది. అయితే ఈ సందర్భంగా కురియన్ కమిటీ ముందు అనేక నేతలందరూ కూడా ఇవాళ తెలంగాణలో Congress పార్టీ నాయకులందరూ కూడా తమ అభిప్రాయాలు చెప్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా అందరూ చెప్పినట్టు అభిప్రాయాలు ఒక పక్కన పెడితే, ఫిరోజ్ ఖాన్ చేసినటువంటి వ్యాఖ్యలు, ఫిరోజ్ ఖాన్ చెప్పినటువంటి అభిప్రాయం వాస్తవానికి చాలా దగ్గరగా ఉంది. అందుకోసమే ఇవాళ ఆ బంధం కొంత చిగురించడం వల్లే కొంత ప్రధానంగా Congress పార్టీకి చాలా నష్టం జరిగింది అనే అంశాన్ని ఆయన తెర మీద తీసుకొస్తున్నాడు. ఆ బంధం ఏంటి, ఏంది జరిగింది అనేది కనుక ఒకసారి మనం నిశ్చితంగా పరిశీలిస్తే, ఎంఐఎం ఎంపీగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీకి Cm Revanth Reddy రంజాన్ ఉపవాస దీక్షల సందర్భంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ విందులో ఖర్జూరం తినిపించడంతో ఖచ్చితంగా తెలంగాణ Congress పార్టీ గ్రాఫ్ ఆ ఎపిసోడ్ తర్వాత అమాంతం పడిపోయింది అనేది ఇవాళ ఫిరోజ్ ఖాన్ తెర మీద తీసుకొస్తున్నటువంటి అంశం. అందుకే తెలంగాణలో Congress పార్టీకి 8 ఎంపీ స్థానాలు మాత్రమే పరిమితమైంది. వాస్తవానికి 14 స్థానాలు గెలిచేది కూడా అదే టార్గెట్ ఇవాళ Congress పార్టీ పెట్టుకుంది. అయినప్పటికీ కూడా 8కే పరిమితమైందనే అంశాన్ని వాళ్ళ Congress పార్టీ సీనియర్ నాయకులు, నాంపల్లి శాసనసభ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఫిరోజ్ ఖాన్ చెప్తారు. అంటే కేవలం 2037 ఓట్ల తేడాతోనే ఎంఐఎం చేతిలో ఓడిపోయినటువంటి ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి ఫిరోజ్ ఖాన్ వాస్తవానికి ఇది ఒక రకంగా సంచలన వ్యాఖ్యలని చెప్పుకోవాలి. Congress పార్టీ అధిష్టానం దృష్టికి కొంత కొత్త యాంగిల్ని తీసుకెళ్లారు. అంటే లోక్సభ ఎన్నికల ఫలితాలపైన Congress పార్టీ అధిష్టానం నియమించినటువంటి కురియన్ కమిటీ ఎదుట ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం Congress పార్టీలోనే కలకలం రేపుతున్నాయి. అంటే లోక్సభ ఎన్నికల్లో Congress ఓట్ల పోలరైజేషన్ చేయలేదని, కేవలం పొలిటికల్ పోలరైజేషన్ చేసిందంటూ కూడా ఫిరోజ్ ఖాన్ చెప్తూ ఉన్నారు. అంటే ఎన్నికల్లో ఎంతమంది కార్యకర్తలు కష్టపడ్డా నాయకులు కూడా కొంత తప్పులు చేశారు అనే అభిప్రాయాన్ని చెప్తుంది. అంటే ఇక రేవంత్ రెడ్డి టార్గెట్గా ఫిరోజ్ ఖాన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే చాలా చోట్ల పార్లమెంట్ స్థానాల్లో అపజయం పాలయ్యామంటూ కూడా ఫిరోజ్ ఖాన్ కుండ బద్దలు కొట్టాడు. అంటే ఎంఐఎంతో రహస్య పొత్తు మూలంగానే Congress పార్టీ కరీంనగర్, సికింద్రాబాద్, నిజామాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ, మహబూబ్ నగర్, మెదక్ స్థానాల్లో బీజేపీ గెలిచిందంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. అంటే వాళ్ళ ఎంఐఎంతో రహస్య పొత్తు పార్లమెంట్ ఎన్నికల్లో Congress పార్టీ కొంప ముంచింది అనేది ఆయన చెప్తున్నారు. రాష్ట్రంలో బీజేపీ బలపడిందని కూడా ఫిరోజ్ ఖాన్ చెప్తున్నారు. అంటే అసదుద్దీన్ బీజేపీకి భయపడి Congress నేతలతో సంప్రదింపులు చేయడంతో Congress నుండి డమ్మీ అభ్యర్థిని నిలబెట్టారని, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంఐఎం Congress కి మద్దతు తెలపడంతో హిందువులు Congress కి కొంత దూరం అయ్యారు అనే అంశాన్ని కూడా ఇవాళ తెర మీద తీసుకొచ్చారు.
అంటే దీంతో ఎంఐఎంతో Congress పార్టీ దోస్తానా చేయటం ద్వారా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు నచ్చలేదని, వాళ్ళు ఎవరు జీర్ణించుకోలేదని, అందుకే ఇవాళ ఓట్ బ్యాంకు తగ్గి 8 స్థానాలకే పరిమితమైంది Congress పార్టీ అనేది ఇవాళ ఫిరోజ్ ఖాన్ కమిటీ ముందు వెల్లడించడం జరిగింది. ఇప్పుడు అసదుద్దీన్ లాంటి వాళ్ళు పైన కూడా నాలాంటి అభ్యర్థి పోటీ చేస్తే పరిస్థితులు వేరేగా ఉండేదంటూ కూడా ఫిరోజ్ ఖాన్ వెల్లడించారు. అంటే ఇండైరెక్ట్గా తనకు సీట్ ఇవ్వలేదు, డమ్మీ క్యాండిడేట్ని హైదరాబాద్ పార్లమెంట్లో పోటీ చేశారు కాబట్టి వాళ్ళు ఓడిపోయింది Congress పార్టీ అని చెప్పే ప్రయత్నం ఆయన చేశాడు. అంటే ఫిరోజ్ ఖాన్ ఇటీవల శాసనసభ ఎన్నికల్లో కూడా నాంపల్లి నుంచి కేవలం 2037 ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోవడం జరిగింది. ఇదే స్థానం నుండి ఫిరోజ్ ఖాన్ 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ నుంచి 7,000 ఓట్ల తేడాతో, అట్లాగే 2014 ఎన్నికల్లో 17,000 ఓట్ల తేడాతో కూడా ఓటమి పాలు చెందారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా మార్జిన్కి వచ్చి ఓడిపోయారు. అంటే ఖచ్చితంగా Congress పార్టీ కొన్ని తప్పిదాలు చేసి అది ఖచ్చితంగా వాస్తవానికి ఒప్పుకోవాలి. మరోవైపు అధికారం వచ్చినటువంటి Congress పార్టీకి చాలా నియోజకవర్గాల్లో చాలామంది Congress పార్టీ నాయకులు పనిచేయలేదు. అంటే కార్యకర్తలు క్రియాశీలకంగా ఉండి పనిచేసినప్పటికీ లీడర్లు అహంకారం పెరిగింది, లీడర్లు అధికారంలోకి వచ్చేమని ఒక గర్వం పెరిగింది. చాలామంది లీడర్లు మాకు పదవులు దక్కేసినాయి, ఇక మాకు అధికారం వచ్చేసింది, మాకు తిరుగులేదు అని అనుకునేంతగా భావనలో చాలామంది Congress పార్టీ నాయకులు వెళ్ళిపోయారు అనేది ఇవాళ ఫిరోజ్ ఖాన్ యొక్క ఉద్దేశం. అంటే అహంకారపూరితంగా ఇవాళ మోదీని లేకుంటే బీజేపీని లేకుంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసినటువంటి Congress పార్టీ ఇవాళ అధికారం వచ్చిన తర్వాత Congress పార్టీ వైఖరి కూడా ఆ విధంగానే మారింది. అందుకని ఇవాళ ఫిరోజ్ ఖాన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు దానికి అద్దం పడుతుంది. అంటే ఇవాళ మిత్రబంధం చీకటి ఒప్పందం అని ఏదైతే Congress పార్టీ పదే పదే బీజేపీని బీఆర్ఎస్ని ఆరోపిస్తుందో, ఇవాళ Congress చేస్తున్నటువంటి చీకటి ఒప్పందం కూడా ఎంఐఎంతో అదే. అందుకని ఆ రహస్య బంధం నచ్చకే ఇవాళ హిందువులందరూ బీజేపీకి పోలరైజ్ అయ్యారు. ముస్లింలలో కూడా చాలా మంది ముస్లింలు కూడా ఇవాళ Congress పార్టీకి దూరమైనటువంటి పరిస్థితులు అంటూ కూడా ఇక Congress పార్టీ నాంపల్లి అభ్యర్థిగా ఉన్నటువంటి ఫిరోజ్ ఖాన్ చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇదే ఇవాళ కురియన్ కమిటీ ముందు తాజాగా ఉంచారు. మరి కురియన్ కమిటీ ఈ నివేదికను అధిష్టానానికి ఇస్తే అధిష్టానం ఏ విధంగా తీసుకుంటుంది? మరి ఎంఐఎంతో బంధం ఈ నివేదిక తర్వాత మరి బంధం చెడిపోతుందా, కటీఫ్ చెప్పబోతుందా, లేదంటే కనుక కొనసాగిస్తారా? కొనసాగిస్తే భవిష్యత్తులో ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే వాస్తవానికి తెలంగాణలో Congress పార్టీ అధికారంలో గెలిచినప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి పదే పదే ఎంఐఎంకి దగ్గర కావాలనే ప్రయత్నం చేశాడు. ఓవైపు ఆయన విదేశాల్లో పర్యటనలో కానీ, లేకుంటే స్థానికంగా తెలంగాణలో ఉన్నటువంటి అంశం కానీ, అసెంబ్లీలో వ్యవహరించినటువంటి తీరు కానీ, అంటే ఎంఐఎంని మచ్చిక చేసుకుని ఎంఐఎంతో కొంత కలిసి ముందుకు నడిచేలాగా, కొంత బంధం కొంత దృఢపరచుకునేలాగా రేవంత్ రెడ్డి అడుగులు పడ్డాయి. అందుకోసమే ఇవాళ ఎంఐఎం కొంత సపోర్టు చేస్తున్నట్టుగా కొంత చేయటం, ఆ బంధమే కొంత ఇబ్బంది పెట్టింది వాస్తవానికి అని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తం మీద అయితే మాత్రం నాంపల్లి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్ ఫిరోజ్ ఖాన్ ఇప్పుడు Congress పార్టీలో పెద్ద ఎత్తున కొరకరాని కోయలాగా తయారయ్యారు. మరోవైపు ఆయన వ్యాఖ్యల కలకలం దుమారం రేగుతున్నాయి. For more videos please watch hashtag.